ఆ పదకొండు కోట్లు తెచ్చారు పన్నెండు బాక్సుల్లో, లెవెన్ క్రోర్స్ క్యాష్. ఎలక్షన్స్ అప్పుడు ఎవరెవరికి చేర్చింది సమాచారం వచ్చింది. ఇక్కడ కావలికి ఎంత పోయింది, మొత్తం జిల్లాల్లో ఎన్ని వందల కోట్లు పోయింది వచ్చింది. ఇవన్నీ తమరు కారణంగా మీ దురాశ, మీ దురాశ. ఈ ఎక్కడ పెట్టారు, ఏ మేడల్లో పెట్టారు? తాడేపల్లి ప్యాలెస్లో పెట్టారా, లోటస్ పాండ్లో పెట్టారా, పులివెందుల ప్యాలెస్లో పెట్టారా, ఇడుపులపాయలో పెట్టారా? సిబిఐ సిబిఐ రాజశేఖర రెడ్డి మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై మూడు వేల కోట్లు సిబిఐ కోర్టు సిబిఐ తేల్చింది, కోర్టులో ఉన్నాయి కేసులు. ఆ నలభై మూడు వేల కోట్లు ఈ మూడు వేల దీంట్లో ఓన్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక్క లిక్కర్ కేసు ఇది, ఒక్క liquor four thousand seven hundred crores. మిగతా mining, sand, land, land scams. ఆ టైటిల్ యాక్ట్ తెచ్చిన దానికి ఎన్ని ఎంత మొత్తం దోపిడీ జరిగింది రాష్ట్రంలో. ఇవన్నీ కలిస్తే ఎన్ని వేల కోట్లు ఎక్కడ పెట్టుకుంటున్నారు, ఏం చేసుకుంటారు, ఏం చేసుకుంటారు? అటువంటి మీరు మీ వల్ల ఇంతమంది జైలుకు పోతే ఒక్కరిని పరామర్శించకుండా నెల్లూరుకి ఎందుకు వస్తున్నారు అనేది నా స్ట్రైట్ క్వశ్చన్. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అంత మంచి బాలుడా? నేను మీరు రేపు మీరు వచ్చిపోయిన తర్వాత ఎల్లుండి చూపిస్తా సినిమా, ఎల్లుండి మీరు వచ్చి పరామర్శించే అతను ఏం చేశాడు, ఏం దుర్మార్గాలు చేశాడు, ఏం భాష వాడాడు కుటుంబాల మీద, ఇవన్నీ సినిమా చూపిస్తా. ఇది అన్ఫార్చునేట్, ఇది దురదృష్టం, ఇది మీరు సమాధానం చెప్పాలా? మీ వల్ల ఆ మిథున్ రెడ్డి ఇంటికి ఎందుకు పోవటం లేదు? రాజకసిరెడ్డి ఏం పాపం చేశాడు, నువ్వు చెప్తే వచ్చాడు. ధనంజయ రెడ్డి నీ వల్ల. వీళ్ళందరూ వీళ్ళందరినీ కంప్లీట్గా జైల్లో ఉంటే ఒక్కరిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నీ ఫాలోయర్, నువ్వు చెప్పినట్టు చేశాడు, ఎందుకు పోయి పరామర్శించలేదు? వాళ్ళ ఇంటికి పోయి ఆ కుటుంబ సభ్యులను ఎందుకు పరామర్శించడం లేదు? ఇక్కడ మాత్రం వచ్చి ఆ మొన్న ఆయన, ఇప్పుడు ఈయన, ఆయన జైలుకి పోయి చూసి వచ్చాడు, కుటుంబ సభ్యుల్ని దూషించిన ఆయన్ని ఇప్పుడు ఈయన పోయి పరామర్శిస్తున్నాడు. ఏంటి దీంట్లో ఉండే లాజిక్ అంటే, మీ వల్ల మొన్న మళ్ళీ దంపతులు పోయి గవర్నర్ని గవర్నర్ని కలిసి వస్తారు.
ఏంటో నాకు అర్థం కాలే. అంటే ఇన్ని పాపాలు చేసి మీరు ఒక గవర్నర్ని కలిసే అర్హత ఉందా మీకు అని అడుగుతుండా. ఇంత దుర్మార్గం చేసి ఇది అసలు అల్టిమేట్గా నాకు ఇప్పటికీ నాకు అర్థం కాని ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు అర్థం కాని ఏంటంటే, మీ వల్ల జైల్లో ఉండేవాళ్ళని మీరు పోయి కలిసి వస్తే బయట వచ్చి మీడియా ముందు మాట్లాడలేరు. ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు, మీకు పర్మిషన్ వంద మందికి ఏదో ఇచ్చారు అనుకోండి, అంటే ఒక ఇష్యూ మామూలు పర్యటన కాదు ఇది. తప్పులు చేసి దుర్మార్గాలు చేసిన పాపాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని చూసేదానికి వస్తున్నారు. మీరు రెచ్చగొట్టి రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు, పొట్టేళ్ళు నరికినట్టు నరికితే అని చెప్పేసి అటువంటి భాషలో తప్పే ఉందన్నమాట రెచ్చగొడుతున్నారు మీరు. అందుకని పోలీస్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది పోలీస్, తప్పులేదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. అయినా మీరు మీకేం పరిధులు లేవు మీ పార్టీకి. మళ్ళీ వచ్చేసేసి సీఎం సీఎం అని అర్పించుకుంటావు.